Hello all, welcome to our channel Thanya to guide. రీసెంట్గా హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామినేషన్కి సంబంధించిన రిజల్ట్స్ ఇచ్చిండ్రు కదా. అయితే ఈ రిజల్ట్స్లో ట్వంటీ ఫోర్త్ ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళందరికీ చాలామందికి thirteen questions or fifteen questions అట్లా డిలీట్ అయ్యాయి అనేసి మనకి కీ చూసుకున్న తర్వాత చాలామంది చెప్పారు కదా. అయితే దీనికి సంబంధించి గవర్నమెంట్ ఒక డిసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే వేరే సెషన్ వాళ్ళకి మార్క్స్ యాడ్ చేసి ఈ సెషన్ వాళ్ళకి యాడ్ చేయకపోవడము, లేకపోతే డిలీట్ చేయడము కానీ చేస్తే ఆ సెషన్లో రాసిన అభ్యర్థులు నష్టపోతారు. కాబట్టి న్యాయంగా దీనిపైన ఒక అప్డేట్ అనేది ఇవ్వాలి అభ్యర్థులందరికీ కూడా. ఎందుకంటే వేరే సెషన్ వాళ్ళకి ఇప్పుడు వేరే ఎగ్జామినేషన్ వాళ్ళకి లాస్ట్ రోజు ఎగ్జామినేషన్ ఈజీగా వచ్చింది. అట్లా ప్రతి సెషన్ వాళ్ళకి ఏదో ఒక సెషన్ ఈజీగా వస్తే అన్ని బ్యాలెన్స్ అయిపోతాయి. అట్లా కాకుండా ఒక సెషన్ వాళ్ళకి ఎక్కువ మార్కులు, ఒక సెషన్ వాళ్ళకి తక్కువ, అంటే పేపర్ డిఫరెంట్ డిఫరెంట్ రోజున జరగడం వల్ల అట్లా జరిగింది. కాకపోతే కొన్ని సెషన్ వాళ్ళకి డిలీట్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. అండ్ నార్మలైజేషన్ చేశారా లేదా, చేసిన తర్వాత ఎన్ని వచ్చాయి ఏంటి అనేది కూడా చాలా పెద్దగా డిఫరెన్స్ ఉందన్నమాట. ఇంకొకటి, గవర్నమెంట్ రీసెంట్గా డిఎస్సి ఎగ్జామినేషన్ పోస్ట్ పోన్ చేయాలి అంటే అప్పుడేమో పోస్ట్ పోన్ చేయలేదు, ఇప్పుడేమో రిజల్ట్స్ లేట్గా ఇస్తారు. అండ్ అన్నిటికంటే ముందే డిఎస్సి రిజల్ట్స్ ఇవ్వాలి. ఎందుకంటే మొన్న రీసెంట్గా నేను ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయండి అని చాలామంది అభ్యర్థులు అడిగినా కూడా చేయలేదు. నాకు కూడా పోస్ట్ పోన్ అయితే బాగుండేమో, ఇంకొంచెం ప్రిపేర్ అవ్వడానికి ఎక్కువ టైం ఉంటుందేమో అనిపించింది. కానీ ఎగ్జామ్ ఇక సడన్గా పెట్టేసరికి, అంటే ముందు నుంచి చెప్తానే ఉన్నారు కానీ ఎక్కడో ఒక చిన్న ఆశ పోస్ట్ పోన్ అవుతుంది, గ్రూప్సే పోస్ట్ పోన్ అయింది, డిఎస్సి అవ్వదా అనేసి అనుకున్నాను. కానీ డిఎస్సి అస్సలు కాలేదు. ఇప్పుడేమో రిజల్ట్స్ లేట్గా చేస్తారు. అండ్ ఇంకొకటి, చాలామంది అభ్యర్థులు ఒక దిక్కేమో హైయెస్ట్ పో పోస్ట్ నుంచి జాబ్లు ఇవ్వండి, అట్లయితే అందరు అభ్యర్థులకి న్యాయం జరుగుతుందని చాలా మందికి ఉంది ఎవరికైనా కూడా. దాన్ని వదిలిపెట్టి ఫస్ట్ డిఎస్సి రిక్రూట్మెంట్ ఇవ్వకుండా హాస్టల్ వెల్ఫేర్ది, డిఏఓది ఇట్లా వేకెన్సీస్ వైజ్గా ఇస్తున్నారు. అప్పుడు ఎట్లాగో ఈ అందరు అభ్యర్థులు డైవర్ట్ అయిపోతారు అనమాట. ఎట్లా అంటే ఓకే హాస్టల్ వెల్ఫేర్ వచ్చింది కదా అని హాస్టల్ వెల్ఫేర్కి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మళ్ళీ డిఎస్సి వస్తే డిఎస్సికి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు ఏంటి, జాబ్ వేకెన్సీ ఉండి బ్యాక్లాగ్ పోస్టుల కింద యాడ్ అవుతాయి తప్ప ఎవరికైనా న్యాయం జరుగుతుందా? ఏం జరగదు. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు, హైయెస్ట్గా ఉందో అట్లా విడుదల చేయకుండా నార్మల్గా ఇప్పుడు డిఎస్సి రాసిన వాళ్ళందరూ కూడా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ రాస్తారు. ఎందుకంటే దానికి క్వాలిఫికేషన్ బిఎడ్ కూడా ఉండాలి కాబట్టి, కొన్నిటికి డిఎడ్ కూడా ఉంది. ఇప్పుడు ఏంటి, అభ్యర్థులందరూ హాస్టల్ వెల్ఫేర్ మెరిట్ లిస్ట్ చాలా వరకు డిఎస్సిలో ఉన్న వాళ్ళందరూ హాస్టల్ వెల్ఫేర్లో కూడా ఉంటారు మెరిట్లో, కాబట్టి వీళ్ళందరూ అటు వెళ్ళిపోతారు. ఓకే, వెళ్ళిపోతే కొద్ది రోజులు మళ్ళీ డిఎస్సి వైజ్గా పే స్కేల్ డిఎస్సి ఎక్కువ ఉంటుంది, స్కూల్ అసిస్టెంట్ అయితే చాలా ఎక్కువనే ఉంటుంది శాలరీ, కాబట్టి అందరూ మళ్ళీ స్కూల్ అసిస్టెంట్కి వస్తారు. అప్పుడు బ్యాక్లాగ్ కింద పడిపోతుంది. కాబట్టి ఇట్లా కాకుండా ఒక ప్రాపర్గా ఇస్తే బాగుంటుంది. అండ్ ట్వంటీ ఫోర్త్ రోజున ఎగ్జామ్ ఏదైతే జరుగుతుందో అది న్యాయం చేయాలి చాలా మందికి. ఎందుకంటే పదిహేను పదహారు మార్కులు డిలీట్ చేయడం అట్లా చేస్తే కష్టమే, అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతారు. దీనిపైన ఎవరైనా లీగల్గా అడ్వైస్ చేస్తే చాలా మంది అడ్వైస్ తీసుకొని వేస్తూ ఉంటారు అన్నమాట. అభ్యర్థులకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ థింగ్, డైవర్ట్ చేయడానికి గవర్నమెంట్ ముందుగా ఈ మిగిలిన రిజల్ట్స్ అన్ని డిక్లేర్ చేస్తుంది డిఎస్సి కాకుండా. ఇప్పుడు సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ ఫిఫ్త్కి ఇస్తా అనేసి చాలా ఆర్టికల్స్ వచ్చినాయి, ఇప్పటికీ రిజల్ట్స్ లేదు, పత్తలేదు, జాడలేదు అన్నట్టు అయిపోయింది. సో జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే షేర్ చేస్తాను. నేను ఏ సెషన్ అభ్యర్థులకి ఇట్లా వచ్చింది మీకు మార్క్స్ తక్కువ రావాలని అట్లాంటిది కాదు నా ఇంటెన్షన్. కానీ ఒక సెక్షన్ వాళ్ళకి అన్యాయం జరిగింది కాబట్టి జస్ట్ చెప్పాలనేసి మాత్రమే వీడియో చేస్తాను. Thank you.